హలో అండి, welcome to our channel. మీకు దగ్గు జలుబు లాంటివి చేసినప్పుడు ఈ విధంగా ఒక్కసారి తలకాయ కూర ట్రై చేయండి, జలుబు వెంటనే మటుమాయం అయిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి, మనకు అందుబాటులో ఉండేటివి. తర్వాత ఈ ఆయిల్లోనే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం కలర్ మారనివ్వాలి. తర్వాత ఇందులో రెండు పచ్చిమిరపకాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి తలకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. తలకాయ ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో తగినంత ఉప్పు అలాగే కొంచెము పసుపు కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత ఇందులో మనము రెండు మీడియం సైజు ఉన్నటువంటి టొమాటోలు కట్ చేసుకొని వేసుకున్నాము. టొమాటోలు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించాలి టొమాటోల్ని. మగ్గిన తర్వాత ఇందులో మనము కొత్తిమీర అలాగే పుదీనా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్నాక మరొకసారి మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి తగినంత కారం పొడి, ధనియాల పొడి అలాగే కొంచెము మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా అంతా వేసేసుకొని కావాల్సినన్ని వాటర్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక పది విజిల్స్ రానివ్వాలండి. పది విజిల్స్కి బాగా ఉడికిపోతుంది. ఉప్పు ఒకసారి అడ్జస్ట్ అయిన తర్వాత చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఓపెన్ చేసేయండి. అంతే, ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే జలుబు చేసిన వాళ్ళకు కూడా తింటే బాగా నోటికి కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.